రెడ్డి గారు మాసాయిపేట గ్రామం 7 ఎకరాల పొలం నీళ్లున్నాయి కానీ ప్రతి గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు 10 సంవత్సరాలు నీళ్ళు వస్తున్నాయని ఆశతోని ఈసారి కూడా మరి యాసింగ్లో 7 ఎకరాలు పెడితే 7 ఎకరాలకు 7 ఎకరాలు ఎండిపోయింది. ఇదంతా కూడా అదే
ఇక్కడ బోర్
అగో చూడండి, అదంతా కూడా 7 ఎకరాలు బోరు మొత్తం అక్కడ ఎండిపోయింది, నీళ్లు లేక చెరువు పక్కనే ఉంది, ఎండిపోయింది.
ఇక్కడ బోర్ చూడు,
మరి మొదలే వర్ష పెట్టుబడి పెట్టి దాదాపు మరి 7 ఎకరాల కంటే దాదాపు 2 లక్షల పెట్టుబడి పెట్టింది. మరి కౌలు కట్టాలా? ఇటువంటి పరిస్థితి దాపురించింది కాంగ్రెస్ పాలనలో. ఘోరమైనటువంటి పరిస్థితి. 7 ఎకరాలు కూడా మొత్తం కూడా చూడండి, మరి గొర్రెలు మేపారు, మొత్తం కూడా గొర్రెలు మేపినటువంటి పరిస్థితి.
గొర్రెలు మేపారు
ఇది ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ హయాంలో రైతుల యొక్క పరిస్థితి. నిజంగా కూడా ఏడుపు వస్తుంది ఈ రైతుల యొక్క పరిస్థితి చూస్తే, చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
ఈ బోర్ కాడ ఒకసారి చూద్దాం. కాలిపోతుంది.
ఒక నిన్న పెళ్ళయింది రెడ్డి గారి అరకాల యాదిరెడ్డి గారి బోరు మరి కౌలుకి ఇచ్చిండు.
తెల్ల బట్టలు అయిపోతాయి.
ఆ భాస్కర్ రెడ్డి నష్టపోయిండు, యాదిరెడ్డి నష్టపోయిండు. ఇది పరిస్థితి, ఈ బోరు పరిస్థితి. మరి బాగా అంత దూరం పోసిన బోరు మొత్తం కూడా పోయింది. 7 ఎకరాలు పాపం వాళ్ళు పెట్టిన 7 ఎకరాలు భాస్కర్ రెడ్డి గారు కౌలు తీసుకొని పెట్టిన 7 ఎకరాల పొలం మీరు నడిచిందంటే అది ఇక్కడి నుంచి మొదలు పెడితే ఆ కొనదాకా మరి మొత్తం కూడా 7 ఎకరాలు కూడా ఎండిపోయింది. అంటే రైతు దాదాపు 2-2.5 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిండు. మరి వారికి కౌలు కట్టాలి. మరి రైతు పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వం సిగ్గు శరము లజ్జ ఉంటే వీళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలా, ఎకరానికి 25,000 నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రేపు అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా ఈ చర్చ వచ్చే విధంగా ఈ నష్టపోయిన రైతాంగానికి డబ్బులు ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో కూడా మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, మా జిల్లా మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారి ద్వారా ఖచ్చితంగా నిలదీస్తాం, అడిగిపిస్తాం ఖచ్చితంగా.